పది మంది పిల్లల్ని ఒక తల్లి పెంచగలిగింది. ఆ తల్లి వృద్ధాప్యానికి వచ్చిన తర్వాత పది మంది పిల్లలు ఒక తల్లిని చూడలేకపోతారు. వంతులు వారి మొదటి నెల ఆడి దగ్గర, రెండో నెల ఈడి దగ్గర, మూడో నెల ఈడి దగ్గర, నాలుగో నెల ఈడి దగ్గర. ఆ ముసలి ప్రాణం ముద్దన్నం, ఆ ముద్దన్నం పెట్టడానికి కొడుకులు వంతులు వేసుకుంటా ఉంటారు. సరే, తిట్టుకుంటా గుసగుసలాడుతా ఆ ముసలోళ్ళని చూసుకుంటారు, చచ్చిపోతారు. చచ్చిపోయిన తర్వాత ఏం చేస్తారో తెలుసా? అమ్మా నాన్నలు బ్రతికున్న దినాల్లో వాళ్ళకు ఒక మంచి బట్ట, వాళ్ళు కడుపు నిండా ఒక ముద్ద అన్నం పెట్టల. వాళ్ళు చనిపోయిన తర్వాత ఊరోళ్ళందరికీ గ్రౌండ్గా భోజనం పెడతాడు. తల్లిదండ్రులు బ్రతికున్న దినాల్లో తల్లిదండ్రుల విలువ తెలియదు. వాళ్ళు చనిపోయిన తర్వాత శోక శోకాలు శోక శోకాలు తీసి ఏడుస్తూ ఉంటారు. నేనంట, ఆ ముసలి తల్లి బ్రతికున్న దినాల్లోనే, ఆ ముసలి తండ్రి బ్రతికున్న దినాల్లోనే వాళ్ళు నిన్ను పెంచి పెద్ద చేసిన విలువ ఎరిగి వాళ్ళ బ్రతికున్న దినాల్లోనే వాళ్ళ రుణం నువ్వు తీర్చుకునేవాడిగా ఉండాలి.